నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ political updates కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఏపీలో ఏం జరుగుతుంది? ఎన్నికలు మొన్నటి వరకు ఎన్నికల గురించి అందరూ టెన్షన్ పడ్డారు, సజావుగా ఎన్నికలు సాగాయి. ఇక రేపో మాపో కౌంటింగ్. అందరూ ఈ హడావుల్లో ఉంటే వైసీపీ నేతలు మాత్రం కొంతమంది బెట్టింగ్ కాస్తూ ఉంటే కొంతమంది జగన్ ప్రమాదంలో ఉన్నాడంటూ అవాకులు చవాకులు పేలుతున్నారు. మరి కొంతమంది ఏజెంట్లు రెచ్చగొడుతున్నారు. వీళ్ళందరూ ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు? అసలు ఏపీని ప్రశాంతంగా ఉంచే ఉద్దేశం వైసీపీ నేతలకు లేదా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ kalapala kiran గారు, tdp వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. చెప్పాలి సార్, ఎలక్షన్స్ అయిపోయినాయి, అందరూ కౌంటింగ్ కోసం వెయిట్ చేస్తుంటే రీసెంట్గా ఒక ఏఏజీ అడ్వకేట్ జనరల్ వచ్చేసి జగన్ ప్రమాదంలో ఉన్నాడు, నేను కూడా ఫ్యాక్షనిస్ట్ని, నాకు అవకాశం ఇస్తే లేపేస్తాను, ఆయన స్థాయికి అలా మాట్లాడచ్చా? అసలు ఏమనుకుంటున్నారు ఈ వైసీపీ నేతలు?
ఇప్పుడు జగన్ పక్కనున్న బ్యాచ్ ఏదైతే ఉందో స్టువర్ట్పురం బ్యాచ్ అండి అదంతా. ఎందుకంటే వాళ్ళ పక్క నుండి, అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గురించి మాట్లాడాలి అంటే ఆయన ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి అసిస్టెంట్ అడ్వకేట్ జనరల్ ఆఫ్ Andhra Pradesh లో పదవి అనుభవిస్తూ ఈ రోజున ఒక అడ్వకేట్ అయి ఉండి అలాంటి దుర్ దౌర్భాగ్యమైన మాటలు మాట్లాడుతున్నాడు అంటే వాళ్ళ పిచ్చి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలండి ఫస్ట్. ఓకే, నీకు జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉండొచ్చు, అది ఎంతవరకు? కొంతవరకు, లిమిట్స్ పరిధి దాటనంత వరకు. అంటే నువ్వు జగన్ మీద అభిమానాన్ని నీ ఇష్టొచ్చిన రీతిలో మీడియా ముందు మాట్లాడితే రేపు పొద్దున కోర్టులు కానీ ఎవ్వరూ క్షమించరండి. అది లండన్ పర్యటనలో వెళ్ళిన తర్వాత ఎన్ఆర్ఐస్ ముందు మాట్లాడిన మాటలు చూస్తే జగన్ పెద్ద ప్రమాదంలో ఉన్నాడు అంటున్నాడు.
అవును అవునవును
ఎందుకు ప్రమాదం? అవును, జగన్ ప్రమాదంలో ఉన్నాడు కరెక్టే, నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. యా, భారతి నుండి ప్రమాదం పొంచి ఉండి ఉంటుంది, అందుకు ప్రమాదంలో ఉన్నాడు. లేదా కుటుంబం నుండి ప్రమాదం పొంచి ఉంది, తన చెల్లి షర్మిల కానివ్వండి, లేదంటే బాబాయ్ కూతురు వివేక కూతురు సునీతమ్మ దగ్గర నుండి కానీ ప్రమాదం పొంచి ఉండి ఉంటుంది.
సునీత
అసలు ఎవరో దాకా ప్రమాదం పొంచి ఉండాల్సిన అవసరం ఏంటండి అది? ఇప్పుడు కుటుంబ సభ్యుల నుండి ప్రమాదం పొంచి ఉందని చెప్పు, అంటే జగన్ ప్రమాదంలో ఉన్నాడు అని నువ్వు వెక్కి వెక్కి ఏడ్చి ప్రజలకి ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నావు? అంటే ఏం చెప్దాం అనుకుంటున్నావు? అంటే జగన్ని నువ్వు ఏ విధంగా కాపాడాలని నీ ప్రయత్నం? ఇప్పుడు ఒకటి, జగన్ ప్రమాదంలో ఉన్నాడా లేదా, ప్రజలు జగన్కు ఓటు వేశారా లేదా, నాలుగో తారీఖు దాకా కూడా వీళ్ళు వెయిట్ చేయలేకపోతున్నారు.
అంటే ప్రజా తీర్పుని గౌరవించాల్సిన సమయం ఎవరికైనా ఉంది. ప్రతి ఒక్కరూ చట్టానికి అతిథులు కాదు. తప్పు చేసిన వాడు ఎవడైనా శిక్షార్హుడే. రేపొద్దున ప్రజలు శిక్షిస్తే ప్రతిపక్షంలో కూర్చోవాల్సిందే. అంటే అధికారం వీళ్ళ బాబులు రాసిచ్చారా? అధికారం శాశ్వతం అని రాజ్యాంగం ఏమైనా రాసిచ్చిందే వీళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గాని పొన్నవోలు సుధాకర్ రెడ్డికి? అంటే రాబోయే ముప్పై ఏళ్ళు మాదే అని పెద్ద గొప్పలు చెప్పారు కదా రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు ఏమైంది? ప్రజలు ఉమ్మూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన అభివృద్ధి లేక రాష్ట్రాన్ని ఈ రోజున ఇలా చేశారని చెప్పి దౌర్భాగ్య స్థితిలో తీసుకెళ్లారని చెప్పి ప్రజలు కాండ్రించి ఉమ్మూస్తున్నారు. అంటే అది తట్టుకోలేక ప్రమాదంలో ఉన్నాడా, లేదా ప్రజలు జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే ఏదైనా చేస్తారని ప్రమాదంలో ఉన్నాడా? నువ్వేం చెప్పదలుచుకున్నావు సుధాకర్ రెడ్డి? ఇప్పుడు నువ్వు ఏదన్నా మెసేజ్ ఇస్తే ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా, ఒక బాధ్యతాయుతమైన అడ్వకేటుగా, ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వ సర్వీసులో ఉన్నవాడిగా ఒక సలహా ప్రజలకు ఇవ్వు.
అవును,
ప్రజా తీర్పుని శిరస వహించాల్సిందే అని ఒక సందేశం ఇవ్వు. ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఓటేశారా లేదా కూటమికి ఓటేశారా అని నాలుగో తారీఖున తెలుస్తుంది. అప్పుడు దాకా కూడా వేచి చూడకుండా ప్రజల్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ రేపొద్దున ప్రజల్లో భయభ్రాంతులు గురి చేస్తూ అంటే ఏం చెప్పాలని మీ ఉద్దేశం నాకు అర్థం కావట్లేదు అక్కడ. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రమాదంలో ఉన్నాడంటే ఎందుకు ప్రమాదంలో ఉన్నాడు? తన గొయ్యి తానే తీసుకున్నాడు. ప్రజలు అధికారం ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో. అధికారం ఇస్తే నువ్వు ప్రజల కోసం అభివృద్ధి చేయాల్సింది పోయి ఓన్లీ అప్పులు తీసుకొచ్చే సంక్షేమం చేశాడు మీ బిడ్డ అని చెప్పుకున్నావు. కానీ నువ్వు కనీసం ప్రజల ముందుకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక ఓటు అడిగావని మీ బతుకులకి అడగల. అంటే ఓటు అడిగే స్థితిలో కూడా లేరు వాళ్ళు. అంటే ఇచ్చాడు ఇచ్చాడు అంటే ఎవడబ్బా సొమ్ము ఇచ్చాడు? ప్రజాధనాన్ని ప్రజలకు ఇచ్చావు అంతే. జగన్మోహన్ రెడ్డి బినామీ డబ్బు ఇచ్చారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అక్రమ సొమ్ము ఇచ్చారా, లేకపోతే భారతీయ సిమెంట్లో డబ్బు ఇచ్చారా, లేకపోతే జగతి పబ్లికేషన్లో డబ్బు ఇచ్చారా? ఎవరు డబ్బు ఇచ్చాడు? రెండున్నర లక్షల కోట్లు ప్రజాధనాన్ని ప్రజలకే ఇచ్చాడు. దానికి వీడు సుధాకర్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు ఏడవాల్సిన అవసరం లేదు కదా. దానికి మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి ప్రమాదంలో పెద్ద ప్రమాదంలో ఉన్నాడు, అది ఉన్నాడు ఇది ఉన్నాడు అని నువ్వు ఎక్కి వెక్కి ఏడ్చి మాట్లాడిన మాటలు రేపొద్దున తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వ్యాఖ్యల్ని సుమోటోగా తీసుకుని దీని మీద కోర్టులు తక్షణం స్పందించాల్సిన అవసరం ఉంది.
పేదల కోసం
అంటే ఒక ఫ్యాక్షన్ లీడర్ అయితే ఫ్యాక్షన్ వాడు గొప్పవాడా? అంటే నువ్వు ఫ్యాక్షన్లో చంపుకుంటూ పోతే వాళ్ళు మంచివాళ్ళ? అంటే జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షనిస్ట్ అని నీకు గొప్పవాడైతే నువ్వు జగన్మోహన్ రెడ్డితో చెప్పుకో, జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు గొప్పవాడివి, నీ ముందు నేను ఒక కుక్కలాగా విశ్వాసంతో పడి ఉంటానని చెప్పుకో. అంతేగాని అంటే జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే తలలు తీసేస్తాడా? ఎంతమంది తలలు తీస్తారు మీరు? ఎంతమందిని చంపుకుంటూ పోతారు? అంటే ప్రజలు మీకు ఇచ్చింది అధికారాన్ని ఇచ్చింది తలలు తీయటానికి, మొండాలు వేరు చేయడానికి మీకు అధికారాలు ఇచ్చింది.
ఒక అడ్వకేట్ జనరల్ అయ్యుండి ఇట్లాంటి మాట్లాడడం.
ఒక అడ్వకేట్ జనరల్ అయి ఉండి ఆ మాటలు మాట్లాడడం సిగ్గుగా లేదా నీకు?
రేపొద్దున తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పొన్నవోలు సుధాకర్ రెడ్డి వ్యాఖ్యల మీద కోర్టుకి వెళ్లాల్సి వస్తే వెళ్తాము. ప్రభుత్వం దీన్ని స్పందించి, రాబోయే కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం స్పందించి పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఏ శిక్ష పడాలో కోర్టుల ద్వారా శిక్ష పడాల్సిందే. ఎందుకంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు.
ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మరి ఎన్నికల సంఘం ఎందుకు?
డెఫినెట్గా ఈ వీడియోస్ ఉన్నాయి. రేపొద్దున ఈ దద్దమ్మలు, ఈ చవటలు, అవి మార్ఫింగ్ వీడియోస్, నేను అనలేదు, నాకు తెలియదు, నేను అసలు యూకేనే పోలేదని చవట ఏడుపులు ఏడుస్తారు ఈ ఎదవలు. నిన్నగాక మొన్న మార్ఫింగ్ వీడియో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను పగలు కొడితే అది మాది కాదన్నారు. రేపొద్దున అడ్వకేట్ జనరల్ సుధాకర్ రెడ్డి కూడా ఇది నాది కాదు అంటాడు. వీళ్ళ తెలిసిన బతుకులు ఇవే. వీళ్ళకి ప్రజలకి న్యాయం చేయటం చేత కాదు. ప్రజల్ని వక్ర మార్గంలో తీసుకెళ్ళి రేపొద్దున పదవి పోతుందని ఒక భయాందోళన, పదవి పోతే ఐదేళ్ళు ఎలా బతకాలని ఒక భయం, ఇవన్నీ వీళ్ళకి ఉన్నాయి. అంటే ప్రజా తీర్పుని ఎవడైనా గౌరవించాల్సిందే. తెలుగుదేశం ప్రభుత్వం మరి రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ప్రజా తీర్పును గౌరవించి ప్రతిపక్షంలో కూర్చోలేదా? ఏ కూర్చోడానికి జగన్మోహన్ రెడ్డికి ఓపిక లేదా? అధికారం కావాలా? అంటే అధికార దాహంతో ఉన్నవాడికి ఇంకా మీకు ముప్పై ఏళ్ళు ఏకఛత్రాధిపత్యంతో అధికారం ఇవ్వాలా? అంటే మనం ఏమైనా హిట్లర్ పాలనలో ఉన్నావా? లేదంటే వంద సంవత్సరాల క్రితం రాజుల పాలనలో ఉన్నట్టు అలా ఏమన్నా ఉన్నామా? వీళ్ళు ప్రస్తుత వాస్తవ పరిస్థితిని గ్రహించాలి. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రజలు అధికారం ఇవ్వమంటే ఇవ్వరు. ఎందుకంటే ప్రజలకి సరైన నాయకుడు, భవిష్యత్తునిచ్చే నాయకుడు, రేపొద్దున మన బతుకులు ఎవరి వలన మారుతాయో అలాంటి వారికి ప్రజలు ఓటేశారు. కానీ ఇలాంటి దద్దమ్మలకు ఓటేయలేదు ప్రజలు. అది సుధాకర్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి తలలు తీస్తానంటే నువ్వు కావాలంటే ఒక వంద కోళ్ళను తీసుకెళ్ళి వంద తలలు తీసేపించుకో, కోళ్ళు కుక్కనో ఏదో ఒకటి. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మనుషుల్ని తలలు తీస్తానంటే అది మర్యాద, భాష మర్యాదగా లేదది. భాష మార్చుకోండి. మీకు అంతకన్నా మేము చెప్పదలుచుకుంది ఇంకా వేరేది లేదు.
అంటే రెండు కాన్ఫ్లిక్ట్లు,
మనుషులకైతే ఎన్నైనా చెబుతాం, జంతువులకి ఏం చెప్తాం? క్రూర జంతువుల వాళ్ళు.
ఒక క్షణమేమో జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవాలి, పేదల కోసం కాపాడుకోవాలి అంటూ ఒకలా మాట్లాడుతూ, నెక్స్ట్ మళ్ళీ అపరిచితుడు ప్రవర్తించినట్టుగా జగన్ ఫ్యాక్షనిస్టు మారిపోయాడు, ఇంతకు ముందులా లేడు, తలాలు తీస్తాడు. అసలు అంటే ఒక గవర్నమెంట్ సర్వీసెస్లో ఉండి మీకు అభిమానం వేరు, సర్వీసెస్ వేరు. గవర్నమెంట్ సర్వీసెస్లో ఉన్న వ్యక్తి ఇట్లా మాట్లాడడాన్ని ఎలా చూడాలంటారు?
ఇది నిజంగా ఒక క్రూరమైన జంతువులు ఆంధ్రాలో ఉన్నాయండి. ఆ క్రూరమైన జంతువులు ఫస్ట్ ఊర్ల మీద పడ్డాయి, తర్వాత జిల్లాల మీద పడ్డాయి, ఇప్పుడు రాష్ట్రం మీద పడ్డాయి. ఇప్పుడు మన ఊరికి ఒక క్రూర జంతువు వచ్చిందంటే దాన్ని తరిమి తరిమి కొడతాం, లేదా పట్టుకుని దాన్ని అంతం చేస్తాం. ఇలా ఇలాంటి క్రూర జంతువుల్ని ఫస్ట్ andhra pradesh నుండి వెలివేయాలి.
ఎందుకంటే వీళ్ళ మాట్లాడే భాష, వీళ్ళ మాట్లాడే అంటే ప్రతిదీ, ఎందుకంటే చాలా హాస్యంగాను నవ్వొస్తుంది వీళ్ళు మాట్లాడేది. అంటే పదవి ఐదేళ్ళు అనుభవించారు, ఇష్టారీతిని దోచుకున్నారు, అవినీతికి అడ్డుకట్ట లేకుండా ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు. గనుల దగ్గర నుండి, ఇసుక దగ్గర నుండి, మైనింగ్ మాఫియా, ఆఖరికి మాస్కులు, నెక్స్ట్ వచ్చేసి కరోనా కిట్లు, స్కూళ్ళకి రంగులు వేయటం తీయటం ఒక్కటి కాదు, రేషన్ సరఫరా వెహికల్స్ ఒక్కటి కాదు, ఎన్ని రకాలుగా అవినీతి చేయాలో అన్ని రకాలుగా చేశారు, దోచుకున్నారు, దండుకున్నారు, ఆ డబ్బుని వేరే దేశాలకి తరలించారు. ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే రేపొద్దున ప్రజలు వన్ సైడ్ తీర్పిచ్చేటప్పటికి తట్టుకోలేకపోతున్నారు. ఎలా బురద జల్లాలా అని చెప్పి ప్రజల్ని ఎలా భయాందోళనకు గురి చేయాలా, వీళ్ళని తప్పుడు దోవలో ఎలా పట్టించాలా, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అంటే దానికి ఇవన్నీ వంద రీజన్లు ఎతుకుతున్నారు వీళ్ళు. ఎస్, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు. ఎందుకు ఓడిపోతున్నాడంటే ఒక చేతగాని సీఎం, అభివృద్ధి చేయలేని సీఎం, ప్రజా సంక్షేమం పట్టని సీఎం, ప్రజలని అర్థం చేసుకోలేని సీఎం, కనీసం సెక్రటరియట్కి రాని సీఎం, కనీసం ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడలేని సీఎం, ఇన్ని చేయలేని సీఎం రాష్ట్రానికి అవసరమా? అవసరం లేదండి. ఇలాంటి క్రూర జంతువులకి ఒక వేటగాడు వస్తాడు. ఆ వేటగాడు జూన్ నాలుగో తారీఖున బయటకు వస్తాడు. ఆ వేటగాడు ఆ వేటగాడు వేటాడుతుంటే చూడలేక ఒక్కొక్కడు రాష్ట్రాన్ని వదిలి పారిపోతే అప్పుడు అడగండి. ఎందుకంటే ఇప్పటిదాకా సరైన వేటగాడు దొరకలే వీళ్ళకి. రేపు నాలుగో తారీఖున అసలైన వేటగాడు వస్తున్నాడు. ఆ వేటగాడు వస్తే వీళ్ళు ఒక్కొక్కడు రాష్ట్రంలో కొండల్లో దాక్కుంటారా, గనుల్లో దాక్కుంటారా, మైనింగ్లో దాక్కుంటారా, ఇసుక తెప్పల కింద దాక్కుంటారా, వీళ్ళిష్టం. ఆ వేటగాడు వేట మొదలెడితే ఒక్కడు ఐదేళ్లు కాదు కదా, రాబోయే ఇరవై ఏళ్ళు ఆంధ్రప్రదేశ్లోనే అడుగుపెట్టలేరు వీళ్ళు. ఎందుకంటే రేపొద్దున ప్రజల కోసం వచ్చే ప్రభుత్వం అది, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం, ప్రజలు కసితో ఓటేసిన ప్రభుత్వం అది. ఇలాగా దొంగ ఓట్లతోనూ, అక్రమ డబ్బుతోనూ, అక్రమ మద్యంతోనూ వేసిన ఓటు కాదు అది. ఓడించాలన్న కసి, జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఇంటికి పంపించాలన్న కసి, ఆ కసితో ఓటేసిన ఓటరు రేపొద్దున ఓటు ఆయుధం ఎలా వేసాడో రేపొద్దున ఓటు బలం ఎంతో రేపు నాలుగో తారీఖున తెలుస్తుంది.
ఇక పొన్నవోలు సుధాకర్ కాసేపు పక్కన పెడితే సజ్జల ఆయన ప్రభుత్వ సలహాదారుడు ఏజెంట్లను రెచ్చగొట్టే ప్రక్రియకి శ్రీకారం చుట్టాడు. మీరు తిరగబడండి కౌంటింగ్ దగ్గర, అలా చేయండి అలా చేయండి అని ఆయన స్పీచ్లు ఇస్తున్నాడు. అసలు అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఏంటంటే కనీసం పరిపాలనలో అనుభవం లేని వ్యక్తుల్ని సలహాదారులుగా పెట్టుకోవటం. జగన్మోహన్ రెడ్డి అనే వాడికి పరిపాలన మీద కానీ, లేదు అభివృద్ధి మీద కానీ, సంపద మీద కానీ, లేదా ఉద్యోగ కల్పన మీద కానీ, కంపెనీలు ఎలా తీసుకురావాలో దేని మీద అవగాహన లేని సీఎం ఉండటం వాళ్ళు ఎంతో కొంత తెలిసి ఉండటం జగన్మోహన్ రెడ్డి వాళ్ళని పెట్టుకోవడానికి ఒక కారణం అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఏమీ చేతగానివాడు ముందు ఎంతో కొంత ఉన్నోడు పనోడుగా ఉంటే కొద్దిగా నడుస్తుంది ముందుకి బండి. అలా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి చౌకబారు వ్యక్తుల్ని సలహాదారులుగా పెట్టుకుని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని ఇలాంటి దుర్మార్గమైన పరిస్థితుల్లో తీసుకెళ్ళటానికి కారణభూతం జగన్మోహన్ రెడ్డి. ఓకే, జగన్మోహన్ రెడ్డి ఏదైతే అనుకున్నాడో, అంటే రెండు వేల పంతొమ్మిదిలో తను అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. ప్రజలు ఒక్క అవకాశం అన్నారు, ఓటేశారు, గెలిచాడు, అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి అనుకున్నది కొన్ని చేశాడు. అంటే అక్రమ డబ్బు, అవినీతి, ప్రజల్ని దోచుకోవటం, దాచుకోవటం, వాటిలో సక్సెస్ అయ్యాడు. ఎక్కడ ఫెయిల్ అయ్యాడంటే కనీసం అభివృద్ధి అనేది ఎక్కడ రాష్ట్రంలో మీకున్న గ్రామాల్లో, మీకు రాయలసీమ నుండి మొదలు పెడితే ఉత్తరాంధ్ర వరకు ఎక్కడ ఒక్క ఇటుక కానీ ఒక రోడ్డు కానీ వేసిన పాపం లేదు.
మారుమూల గ్రామాల్లో కూడా
ప్రజలు నాయకుల కన్నా తెలివిగలవాళ్ళు చాలా.
అవును.
ఈ సజ్జల రామకృష్ణారెడ్డికి ఎప్పుడైతే సలహాదారుడిగా పెట్టుకుని జగన్ సగం పతనం అయిపోయాడు. ఎందుకంటే గత రెండేళ్ల క్రితము కరోనా తర్వాత ఒక ప్రెస్ మీట్లో గవర్నమెంట్ ఉద్యోగుల పిఆర్సీ గురించి మాట్లాడాల్సి వస్తే మా సీఎంకి ఏం తెలియదు, మా సీఎంకి తెలియక ఏదో మాట అనేసాడని జగన్మోహన్ రెడ్డిని అప్పుడే ఒక దద్దమ్మలాగా క్రియేట్ చేశాడు. తనే చెప్పాడు, ఎవరో చెప్పవసరంలా, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎంత స్కిల్ ఉందో తనే చెప్పాడు. అలా సజ్జల రామకృష్ణారెడ్డి తన పరిధి దాటి ఒక షాడో సీఎంగా, ఆంధ్రప్రదేశ్కి షాడో సీఎం ఎవరంటే సజ్జల రామకృష్ణారెడ్డి.
సజ్జల
ఈ రోజున ఓటమి సునామీలాగా వెంటబడుతుంది. వెంటబడినప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఏజెంట్లకి మాట్లాడే భాష చూస్తే నిజంగా బాధాకరమైన భాష అది. ఏజెంట్కి చెప్పాల్సింది ఏంటి? మీరు లోపల సమయంతో పాటించండి, మీరు చూడండి, ఓకే, మీరు ఓటింగ్ జరిగినంతసేపు మీ దృష్టి, మీ కాన్సన్ట్రేషన్ అంతా అక్కడే ఉండాలి, ఫోన్లు తీసుకెళ్ళొద్దు, ప్రతి రౌండ్ని కొద్దిగా నోట్ చేసుకోండి, ఒక పెన్ను అలాంటివి చెప్తారు జనరల్గా ఎవడైనా సరే. మీరు తిరగబడండి, ఊరుకోవద్దు, గొడవపడండి, కొట్లాడండి అంటే ఒక్కొక్కడికి కత్తి కూడా ఇచ్చి పంపించు, నీ ఇష్టం.
అంటే సజావుగా సాగకూడదు
అదే సజావుగా సాగకూడదంటే ఒక్కొక్కడికి రెండు నాటు బాంబులను ఒక కత్తి కూడా ఇచ్చి పంపించు, పంపిస్తే నువ్వు అనుకున్నది అయిపోద్ది కదా. ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడితే సజ్జల రామకృష్ణారెడ్డి నీ పదవీ కాలం అయిపోయింది, నువ్వు ఇప్పుడు సలహాదారు కూడా కాదు, కనీసం జర్నలిస్ట్గా కూడా నువ్వు ఈ ఐదేళ్లు పీకిన దానికి జర్నలిస్ట్గా కూడా పనికిరావు. ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడితే రేపు రాబోయే కొత్త ప్రభుత్వంలో నీకు ఎలాంటి శిక్షలు పడతాయో ప్రజలు కోర్టులే చూసుకుంటాయి. దయచేసి ఇలాంటి వాళ్ళందరినీ రేపొద్దున కోర్టులకి ఈడ్చాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎవడు చేసినా సరే ప్రతి ఒక్కడు శిక్షకు అర్హుడే. రాబోయే ప్రభుత్వంలో ఇలాంటి అడవి మనుషులు, ఇలాంటి వాళ్ళు ఉండటానికి ఆస్కారం లేదు. ఎందుకంటే క్రూర మృగాల్ని, క్రూర జంతువుల్ని తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది రేపు. ఎందుకంటే ప్రభుత్వం పరిపాలన సాగించాలన్నా, అభివృద్ధి చేయాలన్నా, కొత్త కంపెనీలు రావాలన్నా, ప్రజలు సంతోషంగా ఉండాలన్నా ఇలాంటి వాళ్ళకి చోటు లేదు, క్రూర మృగాలకి చోటు లేదు. అలాంటి క్రూర మృగాల్ని వేటాడే వేటగాడు రేపు నాలుగో తారీఖున వస్తున్నాడు. రేపు ఉదయం సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినా, పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడినా, వాళ్ళిద్దరు మాట్లాడిన వీడియో క్లిప్స్ ఉన్నాయి. ప్రభుత్వం రేపు పొద్దున ఎటువంటి చర్యలు పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకోవాలో తప్పకుండా వాళ్ళ మీద కేసులు పెట్టాల్సి వస్తుంది. వాళ్ళు మాట్లాడిన భాషకి సంజాయిషి ఇవ్వాల్సి వస్తుంది.
రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్నటి వరకు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన సలహాలే వైసీపీ కొంప ముంచాయని బయట ఒక నడుస్తుంది.
అవును, డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి పతనానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి.
దానిపైన మీరు
జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రజల ముందు తల వంచుకోవడానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సీఎం అయిన తర్వాత తన సొంత నిర్ణయం కానీ, తను ఏం చేస్తున్నాడో కానీ జగన్మోహన్ రెడ్డి ముందు ఒక స్క్రిప్ట్ పడేస్తే కనీస విషయ పరిజ్ఞానం లేకుండా జగన్మోహన్ రెడ్డి అది చదవడం చేసిన మొట్టమొదటి తప్పు. తనకు తెలియకుండానే తను తనలో ఇన్వాల్వ్ అయిపోయి జగన్మోహన్ రెడ్డిని ఒక పరిపక్వత లేని సీఎంగా చిత్రీకరించాడు. సజ్జల రామకృష్ణారెడ్డికి ప్రతిదీ ముందే తెలుసు, ఓడిపోతాడని తెలుసు, ఏమీ తెలియని సీఎం అని తెలుసు, కనీస విషయ పరిజ్ఞానం లేని సీఎం అని కూడా తెలుసు. ఎందుకంటే తనే డిక్లేర్ చేశాడు మూడేళ్ల క్రితం మా సీఎంకి ఏం తెలియదని. ఇప్పుడు మళ్ళీ మనం కొత్త కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనం అబద్ధం చెప్పినా గూగుల్ అబద్ధం చెప్పదు, యూట్యూబ్లో మాట్లాడిన మాటలు అబద్ధం చెప్పవు.
రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ఇదే దూకుడు వ్యవహారం మనస్తత్వాలతో ఉంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వైసీపీ నేతలు కానీ ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనుకుంటున్నారండి?
రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత రేపు కొత్త సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. మీరు గతంలో చూస్తే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత, అంటే గతంలో హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీఎం అయిన తర్వాత కూడా పాత బస్తీని, ఓల్డ్ సిటీని ఎలా కంట్రోల్ చేశారో తెలుసు. ఈ రోజున ఒకప్పుడు ఒక మనిషి మనిషి తగిలితేనే గొడవలు వచ్చి అయిపోయి గొడవలు అయిపోయి అలా శాంతి భద్రతలకు విఘాతం కలిగిన రోజులు అవి.
అవును, దగ్గుమనేది హైదరాబాద్ మొత్తం.
ఆ రోజున అలాంటి ఓల్డ్ సిటీని కంట్రోల్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజున హైదరాబాద్ ఇలా డెవలప్ అవడానికి కారణం ఓల్డ్ సిటీ ఈ రోజున ప్రశాంతంగా ఉంది. అంటే ఓల్డ్ సిటీలో కూడా చాలామంది IT software నిపుణులు ఉన్నారు, అలానే చేతి వృత్తుల వాళ్ళు ఉన్నారు, ఏసీ మెకానిక్లు ఉన్నారు, కార్ మెకానిక్లు ఉన్నారు, బ్యాంగిల్ షాప్స్ వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ జీవనం కోసం కష్టపడే ప్రతి ఒక్కడు అక్కడ ఉన్నాడు. వాళ్ళు కూడా మనుషుల్లో కలిసిపోయి డబ్బు సంపాదన మీద ధ్యాస పెరిగి వాళ్ళకి కుటుంబ బాధ్యతలు, పరువు ప్రతిష్టలు, అలానే మనం ఎందుకు ఈ గొడవల్లో మనం ఎందుకు ఉండాలని వాళ్ళకు కూడా ఒక అవగాహన రాబట్టి ఈ రోజున హైదరాబాద్ చాలా ప్రశాంతంగా ఉంది.
ఇలాంటి హైదరాబాద్ని ఇలా మార్చగలిగితే రేపు చంద్రబాబు నాయుడు గారు Andhra Pradesh లో ఇలాంటి క్రూర మృగాల్ని, జంతువుల్ని ఏరిపారేలేడా? ఎందుకంటే ఫస్ట్ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ప్రతి ఏ పౌరుడైనా ఏ నాయకుడైనా సరే చట్టానికి అతిథులు కాదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తన ఎమ్మెల్సీ అనంతబాబు కనుక ఒక డ్రైవర్ని మూటగట్టి తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఒక చేతగాని సీఎం కాబట్టి ఏం చేయలేకపోయాడు. అదే చంద్రబాబు నాయుడు గారు రేపు సీఎంగా ఉన్నప్పుడు చేయమనండి చేయమనండి వాడి ఇంట్లో కుక్క పిల్ల చచ్చిపోతే కూడా వాడి మీద ఎలాంటి శిక్షలు పడాలో అలాంటివి పడతాయి. ఎందుకంటే ఒక ప్రాణం విలువ తెలిసిన వాడు, ఒక మనిషికి వాల్యూ ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి దుష్ట శక్తులు, ఇలాంటి క్రూర జంతువులు ఉన్నంతకాలం రాష్ట్రం బాగుపడదు. ప్రజలు అందుకే స్వచ్ఛందంగా ఓటు వేశారు. రేపు నాలుగో తారీఖున ఒక స్పష్టమైన తీర్పు రాబోతుంది.
సార్, ఇప్పుడు నెక్స్ట్ సోషల్ మీడియాలో ట్రెండ్ ఎవరంటే వేణుస్వామి. అందరి జాతకాలు చెప్తుంటాడు ఆయన. కొత్తగా పెళ్ళైతే మీరు బాగుంటారని చెప్పరు, మీరు విడిపోతారు, మీ మధ్యన ట్రబుల్స్ వస్తాయి. నిన్న మొన్నటి వరకు కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, అంతకుముందు టీఆర్ఎస్ గెలుస్తుంది, నేను అనలేదు నేను అనలేదు వాదనలు జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ ఆయన ఒక కొత్త స్వరం వినిపిస్తున్నారు, దాని గురించి మీరేమను?
అంటే ఈ మధ్యకాలంలో అండి సోషల్ మీడియా పుణ్యమా లేదా టెక్నాలజీ పుణ్యమా అని, అంటే కనీసం అంటే మాటలు మాట్లాడేవాడు సెలబ్రిటీ అయిపోయాడు, కాస్త దానికన్నా అడ్వాన్స్డ్గా ఉన్నవాడు ఇంకా సూపర్ సెలబ్రిటీ అయిపోయాడు. అలా సెలబ్రిటీ అయిన వాళ్ళు వేణుస్వామి ఒకడు. తన గురించి మాట్లాడాలి అంటే అన్నీ నాకే తెలుసు అనుకున్న మనస్తత్వం తంది, నేను ఏదనుకుంటే అదే జరుగుద్దన్న మనస్తత్వం తంది. ఓకే, గెలుపోటముల్ని డిసైడ్ చేయాల్సింది పైనున్న దేవుడు, అంతేగాని మీరు నేను కాదు, వేణుస్వామి కాదు. ఆయన ఈ రోజున అంటే ఏది జరిగినా సరే ఒక సెలబ్రిటీ కపుల్ కావచ్చు, లేదు అంటే నిత్యం తనకి ప్రజల్లో నేను ఉండాలి, ప్రజల్లో నా మాట వినబడాలి, ప్రజలతో ఎప్పుడు ప్రజలందరూ నా గురించి మాట్లాడుకోవాలన్న మనస్తత్వం, ఎంత మనస్తత్వం కలిగి కలిగిన వాడు వేణుస్వామి.
క్రేజ్, నేను ఉండాలి, నా
గతంలో తను అనేక భిన్నవాదాలు విన్నాం. అతను ఎవరి వైపు మాట్లాడతాడో తెలియదు, ఎందుకు మాట్లాడతాడో తెలియదు, తనకు కావాల్సింది క్రేజ్. మొన్న ఇంకేముంది, తెలంగాణలో కేసీఆర్ గెలుస్తున్నాడు, లేదు అంటే నిన్న కాక మొన్న హైదరాబాద్ సన్ రైజర్స్ అండ్ షారుఖ్ ఖాన్ది కోల్కతా నైట్ రైడర్స్ విషయంలో బొక్క బోర్ల పడ్డాడు.
ఓకే, అవును, ఆవిడ జాతకం.
ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతాడు అంటున్నాడు. వేణుస్వామి గారు, మీ విజ్ఞతకి మీ సంస్కారానికి వదిలేస్తున్నాం. ఎవరు గెలవాలా గెలవకూడదా అనేది డిసైడ్ చేసేది పైనున్న దేవాది దేవుడు. వాళ్ళు డిసైడ్ చేయాలి కానీ మీరు కాదు చేయాల్సింది. ఈయనకి మరొకసారి బొక్క బార్లుగా పట్టడానికి ప్రజలు అవకాశం ఇస్తున్నారు. ఎందుకంటే గతంలో రెండుసార్లు పడ్డాడు, రేవంత్ రెడ్డి ఓడిపోతాడు, లేదంటే వీళ్ళు గెలుస్తారని.
అవును, రేవంత్ రెడ్డి ఓడిపోతాడు
ఈయన మాటలు ఏంటంటే ఒక మీడియా ముందుకు వచ్చి యూట్యూబ్ ఛానల్ ముందుకు వచ్చి మాట్లాడటానికి ఒక జోకర్ లాగా ఉండడానికి పనికి వస్తాయి. కానీ ఈయనకి నిజంగా అంత జ్యోతిష్యం అంత తెలిస్తే నీ ఫ్యూచర్ ఏంటో చెప్పు నువ్వు ముందు. ఒక వేణుస్వామో లేకపోతే ఇంకొకడు ఎల్లయ్యో పుల్లయ్యో చెప్తే ఓట్లు మారిపోవు, ప్రజలు ఓటేరు.
అంటే సర్వేలన్నీ కుండబద్దలు కొట్టి కూటమి అధికారంలోకి వస్తుంటే ఈయన మాత్రం అంటే కాంట్రవర్సీ చేస్తేనే లైమ్ లైట్లో ఉంటామన్న ఉద్దేశంతో చెప్తున్నారంటారా? ఈ
అంతే అంతే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే సెలబ్రిటీ అవుతారండి, రేవంత్ రెడ్డి అంటే సెలబ్రిటీ అవుతారు, లేదు ఇంకొక సెలబ్రిటీని అంటే సెలబ్రిటీ అవుతారు.
ఓకే.
తన గురించి అంతగా పట్టించుకోవాల్సిన పని లేదు. తనల్ని ఎంత దూరంగా పెడితే అంత మంచిది సోషల్ మీడియాకి.
నందమూరి తారక రామారావు గారి జయంతి జరిగింది నూట ఒకటిది. మొన్న జూనియర్ ఎన్టీఆర్ దానికి ట్వీట్ పెట్టారు, తాత ఒక్కసారి ఈ నేలని తాకిపో అంటే ఎలక్షన్స్లో కానీ ఎక్కడా మాట్లాడిన ఎన్టీఆర్ ఒక ట్వీట్ పెట్టి తాత నువ్వు తాకిపో, దీన్ని ఎలా చూడాలి అసలు, ఏముంది దాని వెనకాల ఏమన్నా ఉందంటారా?
జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీలో లేడండి. తన చేసిన ట్వీట్ని కొంతమంది కొన్ని మీడియా సంస్థలు కానివ్వండి, కొన్ని దాన్ని ట్రోల్ చేసి ప్రజల్లో తీసుకెళ్ళడం జరిగింది. తను అన్నది రీజన్ కూడా నాకేమనిపిస్తుందంటే, తాత ఒక్కసారి దరిద్రికి వచ్చి పో అన్నాడు. అంటే తాత నువ్వు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అవినీతి ముందు ఇలా ఉంది, రాష్ట్రాన్ని పరిపాలించే సరైన నాయకుడిని నువ్వు మళ్ళీ అంటే చంద్రబాబు నాయుడు గారికి నువ్వు నీ అండదండలు ఇచ్చి పో అని నా నా మీనింగ్.
ఏపీలో ఒక సంచలనమైన టాపిక్ ఏంటంటే బెట్టింగ్ వ్యవహారం. ఒక అజ్ఞాత వ్యక్తి నలభై ఐదు కోట్ల రూపాయల బెట్టింగ్ పెడతాడు, వైసీపీ గెలుస్తుందని చాలా బలంగా చెప్తున్నాడు. కానీ ఒక పక్క సర్వేలన్నీ కూటమి అధికారంలోకి వస్తుంది. ఇక్కడ చూస్తేనే ఒక ఫ్యాన్సీ భారీ అమౌంట్ నలభై ఐదు కోట్లు. ఎందుకు ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరని మీరు అనుకుంటున్నారు? నిజంగా ఇది జరుగుతుందా లేకపోతే జస్ట్ వైసీపీ ఒక రూమర్ క్రియేట్ చేసి జనాల మీద వదిలిపెట్టిందంటారా?
లేదండి, ఇది నేను విన్నాను ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో కానివ్వండి, మీడియాలో, ప్రముఖ మీడియాలో కానివ్వండి బాగా ట్రోల్ అయింది ఈ విషయం.
బాగా ట్రోల్ అవుతుంది సార్, సోషల్ మీడియా ట్రెండింగ్లో
జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు అంటే మేబీ బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఎందుకంటే ఆయనే వేశాడని ప్రజల్లో కూడా టాక్ ఉంది. వాళ్ళకి తెలుసండి, ఎవరైతే వైకాపాలో ఉన్నత స్థాయిలో ఉండి పదవులు పొందిన వ్యక్తులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, వాళ్ళందరూ.